Lucky. Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి జీపీఓ పోస్టులకు 6,000కు పైగా దరఖాస్తులు, త్వరలోనే కలెక్టర్ కార్యాలయాల్లో స్క్రూటినీలు అంటూ ఇచ్చారు. సో దీనిలో వచ్చేసి ఇది మనకు సాక్షి పేపర్లో పబ్లిష్ అయిందనమాట. దీని గురించి చూద్దాం. గ్రామ పాలనాధికారుల జీపీఓ పోస్టులకు 6,123 మంది పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలు దరఖాస్తు చేసుకున్నారని రెవెన్యూ వర్గాల ద్వారా తెలిసింది. ఈ పోస్టుల కోసం రాత పరీక్ష రాసేందుకు సానుకూలంగా ఉన్న వారి నుంచి గూగుల్ ఫామ్ ద్వారా దరఖాస్తులు కోరగా ఈ మేరకు దరఖాస్తులు చేసుకున్నారని తెలుస్తోంది. ఈ దరఖాస్తుల్లో కొందరు 10వ తరగతి చదివిన వారు కూడా ఉన్నారని, కొందరు బయటి వ్యక్తులు కూడా ఉన్నారని సమాచారం. ఈ నేపథ్యంలో జిల్లాల వారీగా వచ్చిన దరఖాస్తులను వీఆర్ఓలు, వీఆర్ఏల ఎంప్లాయీ ఐడీలు, విద్యార్హతల ఆధారంగా పరిశీలించి అర్హమైన దరఖాస్తులను సీసీఎల్ఏకు పంపుతుందని, అప్పుడు పరీక్ష రాసేందుకు ఎంతమంది అర్హులో తేలుతుందని సీసీఎల్ఏ కార్యాలయ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెలాఖరు కల్లా స్క్రూటినీ పూర్తవుతుందని సమాచారం అంటూ సో ఈ విధంగా అయితే మనకు జీపీఓ పోస్టులకు 6,000కు పైగా దరఖాస్తులు అంటూ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూస్తే త్వరలో పోలీస్ ఉద్యోగాల భర్తీ, 12,000 వరకు ఖాళీలు ఉండవచ్చని అంచనా. ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు సిద్ధంగా అధికారులు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. దీని గురించి చూస్తే పోలీస్ శాఖలో మరోసారి భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలకు సన్నాహాలు మొదలయ్యాయి. తాజా అంచనాల ప్రకారం 12,000 వరకు ఖాళీలు ఉన్నాయని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. కొంతకాలంగా పోలీస్ శాఖలో భారీగా ఉద్యోగ నియామకాలు చేపడుతున్న విషయం తెలిసిందే. వాస్తవానికి పదవీ విరమణ ద్వారా అవుతున్న ఖాళీలనే భర్తీ చేస్తుంటారు. 2007లో లుంబిని పార్క్, గోకుల్ చాట్ వద్ద బాంబు పేలుళ్లు జరిగాక పోలీస్ శాఖను బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం ఒకేసారి 35,000 పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఒకేసారి ఇన్ని పోస్టులను భర్తీ చేయడం సాధ్యం కాదు. అందుకే దఫాదఫాలుగా నియామకం కొనసాగుతుంది. వివిధ కారణాలతో భర్తీ ప్రక్రియ వాయిదా పడుతోంది. కొత్తగా మంజూరైన పోస్టుల చివరి దఫా నియామక ప్రక్రియ 2022 సంవత్సరంతో పూర్తయింది. అప్పుడు తెలంగాణ రాష్ట్ర పోలీసు నియామక మండలి 17,000 పోస్టులను భర్తీ చేసింది. 2022లో చేపట్టిన నియామక ప్రక్రియలో ఎంపికైన శిక్షణ పూర్తి చేసుకున్న వారికి 2024లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించారు.
ఇప్పుడు మరోసారి భారీ ఎత్తున భర్తీకి అధికారులు సన్నద్ధమవుతున్నారు. ప్రాథమిక అంచనాల ప్రకారం కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపు 12,000 వరకు ఖాళీలు ఉన్నాయని భావిస్తున్నారు. ఈ సంఖ్య ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యోగ విరమణ వయస్సు 58 ఏళ్ల నుంచి 61 ఏళ్లకు పెంచుతూ 2021 ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దాంతో ఆ ఏడాది పదవీ విరమణ చేయాల్సిన వారు 2024 మార్చి వరకు కొనసాగారు. 2024 ఏప్రిల్ నుంచి మళ్ళీ ఉద్యోగ విరమణలు మొదలయ్యాయి. వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే నియామక ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు అంటూ సో ఈ విధంగా అయితే మనకి త్వరలోనే పోలీసు ఉద్యోగాల భర్తీ అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. Thank you for watching this video.